HDFC వారు 65 lakhs, అదేవిధంగా 20 lakhs Tripuraneni Ravikumar గారు, మొత్తం టోటల్ 85 lakhs ఈరోజు డొనేషన్ వచ్చింది. ఈ డొనేషన్ రావటానికి ముఖ్య కారకులు వారిని మమ్మల్ని అనుసంధానం చేసిన వారు ఉన్నారు, మా మిత్రులు శివరాం గారు. ఈ మెడికల్ కాలేజీ, ఈ హాస్పిటల్లో ఉన్నటువంటి ఇట్లాంటి ఎక్విప్మెంట్ సమస్యలు అన్నీ కూడా పోతాయి. చాలా మంది అడగొచ్చు, ఈ హాస్పిటల్ని ఎందుకు మనం అంతగా తీసుకుంటున్నాం అంటే, ఇది ఒక టీచింగ్ ఇన్స్టిట్యూట్. టీచింగ్ ఇన్స్టిట్యూట్లో డాక్టర్స్, రెసిడెంట్స్, నర్సెస్ వీళ్ళందరూ ట్రైన్ అయ్యే విధానం చాలా ఇంపార్టెంట్. ఈ టెక్నిక్స్ కానీ ఎక్విప్మెంట్ కానీ ఉంటే వీళ్ళు రేపు మంచి డాక్టర్లు, మంచి నర్సులు అవుతారు. వీళ్ళు 10 మందికి సహాయం చేయగలుగుతారు. ఫస్ట్ ఇదంతా ఎక్విప్మెంట్ అంతా మ్యాక్సిమం ఫిల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సెకండ్ సిటీ హాస్పిటల్స్, ఒక తెనాలి హాస్పిటల్ కానీ వేరే హాస్పిటల్స్, అక్కడ కూడా ఎక్కడ ఎక్విప్మెంట్ ప్రాబ్లమ్స్ లేకుండా చేస్తాం. దానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నటువంటి ఎమ్మెల్యే నజీర్ గారికి, అదేవిధంగా HDFC సభ్యులందరికీ కూడా, డెవలప్మెంట్ కమిటీ ఉమాశంకర్ గారికి, అందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.